మన దివంగత నేత ఆరోగ్యశ్రీ పెట్టాడు. ఆరోగ్యశ్రీ పెట్టి సుమారు ఒక 800 జబ్బుల వరకు ఫ్రీగా కార్పొరేట్ హాస్పిటల్ ఏదైతే జరుగుద్దో అదే వైద్యం ఈ పేదవాడికి ప్రభుత్వ హాస్పిటల్ కానీ కార్పొరేట్ హాస్పిటల్ కానీ ఎక్కడికి వెళ్ళినా ఆరోగ్యశ్రీ తరఫున ఫ్రీగా అందాలని. దాన్ని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? 3300, 3400 జబ్బులకి పెంచి పెంచి ఆరోగ్యశ్రీని అందజేశాడు. మరి ఈరోజు ప్రభుత్వ కానీ ఏ హాస్పిటల్ మామూలు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ, చాలా హాస్పిటల్ ఆరోగ్యశ్రీ ఇవ్వట్ల. అలాగే పేదవాడు చదువుకోవాలని చెప్పి 17 మెడికల్ కాలేజీలు తెచ్చాడు ఈ రాష్ట్రంలో. 17 మెడికల్ కాలేజీలు తెచ్చాడు. దాంట్లో 5 స్టార్ట్ అయినాయి. ఈ సంవత్సరం, గత సంవత్సరం 5 స్టార్ట్ అవ్వాలి. అవి కూడా ప్రైవేట్కి అమ్మేయడానికి చూస్తున్నాడు చంద్రబాబు నాయుడు. అంటే పేదవాడు ఎవడు చదువుకోకూడదు. మరి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీ 17 రన్ అయితే ఒక 2000, 2500 సీట్లు ప్రభుత్వ తరపున మళ్ళీ ఎంబీబీఎస్ సీట్లు ఇక్కడ కొత్తగా వస్తాయి. అదొకటే కాదు, ప్రభుత్వ మెడికల్ కాలేజీ వచ్చిన దగ్గర ఆ మెడికల్ కాలేజీలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏవైతే సదుపాయాలు ఉంటాయో అన్ని సదుపాయాలు కూడా ఆ మెడికల్ కాలేజీలో మనకు దొరుకుతాయి. మరి ఏది దొరకకుండా, పేదవాడికి ఉచితంగా దొరకకుండా వాటిని కూడా ప్రైవేట్ పరం చేసే కార్యక్రమం. మరి ఇక్కడ మన లోకల్లో చూసుకుంటే మరి మనం చెప్పక్కర్లేదు. నిన్నే వెళ్ళాం పాతూరు, అక్కడ నాగావళి నది లేదు, చెరువు ఉంది అక్కడ. ఒకసారి వెళ్ళి చూడండి, దగ్గరే కదా, అలా సరదాగా వెళ్ళి రండి. ఆ నది ఎలాగుందో అవతల, అది ఏటవతల గ్రామం పాతూరు అవతల ఏదది జీసగడ మండలం చిత్తారపురం, చిత్తారపురం వరకు గట్టేశారు. మరి నది లేదు అక్కడ.
ఆ ఊరు పక్క కనిపిస్తుంది 2 నిమిషాలు నడిస్తే.
ఒకసారి వెళ్ళి చూడండి, మేము చెప్పాను కాదు. పాతూరు ఎంతసేపు అలా సైకిల్ మీద అలా కట్టగలంటే. మరి చంద్రబాబు నాయుడు ఉంటే మరి అన్నీ అటువంటి. మరి ఆనాడు మరి ఇక్కడ షుగర్ ఫ్యాక్టరీ ఉద్యోగస్తులు చాలా మంది ఉండేవారు తిమ్మాపురం నుంచి. షుగర్ ఫ్యాక్టరీ ఎవడు ఇచ్చాడు? చంద్రబాబు నాయుడు హయాంలోనే షుగర్ ఫ్యాక్టరీ కూడా అమ్మేశాడు. ఈరోజు మరి ఏ ప్రభుత్వాలు వచ్చినా తెరవాలంటే అన్నీ లీగల్గా న్యాయపరమైన చిక్కులు. ఎందుకంటే ఆ రోజు అమ్మేసి వాళ్ళకి డబ్బులు తీసుకున్నాడు. ఈరోజు మళ్ళీ తీయాలంటే మళ్ళీ వాటి లీగల్గా న్యాయపరమైన చిక్కులు. మనం ఒక ఇల్లు అమ్మిందంటే మళ్ళీ తీసుకోవాలంటే ఇప్పుడు న్యాయపరమైన చిక్కులు రావా? అటువంటిది ఒక ఫ్యాక్టరీ అంటే వాళ్ళు అంటున్నారు, మరి మీరు వచ్చారు కదా తెరిచి లేపారని. నువ్వు అమ్మిడి వేడి మేము తెరవడం ఏంటి? అమ్మింది ఎవరు? ఈ షుగర్ ఫ్యాక్టరీతో పాటు చాలా షుగర్ ఫ్యాక్టరీలు అమ్మాడు చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రంలో. మరి ఇక్కడ ఈ తిమ్మాపురం చాలామంది ఉండేవారు ఉద్యోగస్తులు షుగర్ ఫ్యాక్టరీలో. అది ఒకటే కాదు, ఆ షుగర్ ఫ్యాక్టరీ ఉండడం వల్ల మన చుట్టుపక్కల గ్రామాలన్నీ కలకలలాడే. మరి ఈరోజు అంటే మీరు చూడండి, సైకిల్ మీద వెళ్ళినోడు స్కూటరు, స్కూటర్ మీద వెళ్ళినోడు కారు, తెలుగుదేశం కార్యకర్త.
మేము చెప్పడం కాదు, మీ ఊర్లోనే చూసుకోండి. సైకిల్ మీద వెళ్ళిన కార్యకర్త scooter, motor cycle, motor cycle మీద వెళ్ళినాడు కారు. వాళ్ళు బాగుపడతారు తప్ప ప్రజల్ని, సామాన్య ప్రజల్ని, పేద ప్రజల్ని బాగుపెట్టేది ఉండదు. మరి ఇటువంటి మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక కార్యకర్తనే అలాంటి తప్పులు చేశాడా? ఒక్కడు ఇన్ని పథకాలు అమలు చేశారు కదా, ఒక్క 10 పైసలు కాదు, ఒక్క రూపాయి ఇక్కడ ఎవరైనా అవినీతి చేశాడా? ఏ కార్యకర్త, ఏ ప్రజల దగ్గరైనా, ఒక్కరి దగ్గరైనా? నేరుగా సచివాలయంలో పెట్టాడు. సచివాలయం ఎంప్లాయ్ లేకపోతే మీకు వాలంటీర్లు పెట్టాడు ఒక 50 ఇళ్ళకి. ఆ వాలంటీర్ మీ దగ్గరికి వచ్చాడు. ఆ వాలంటీర్ వచ్చి మీకు ఏది కావాలంటే అది రాసుకుని పెట్టాడు లేడు. ఇంతకుముందు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే పనిలోకి వెళ్ళాడు పని మానేసి, స్కూల్కి వెళ్ళినాడు స్కూల్ మానేసి, కాలేజీకి వెళ్ళేవాడు కాలేజీ మానేసి, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ 4-5 రోజులు తిరిగితే కానీ ఆ క్యాస్ట్ ఇన్కమ్ మనకు వచ్చేది కాదు. మరి ఈరోజు డైరెక్ట్గా వెళ్తున్నా సచివాలయం, అక్కడ పెడుతున్నాం, 2 రోజుల్లో మనకు ఆన్లైన్లో వచ్చేస్తుంది. అది ఎవరు చేశాడు? జగన్మోహన్ రెడ్డి చేశాడు. మరి ఇన్ని సదుపాయాలు చేశాడు. దురదృష్టవశాత్తు ఆయన చెప్పిన హామీలు నమ్మారా ప్రజలు? లేదు ఇంకేమైనా మతలబు జరిగిందా? ఈవీఎంలు అంటున్నారు, రోజుకు ఒక కథనం వస్తుంది, సుప్రీంకోర్టు కూడా దాని మీద ఏదో సీరియస్గా ఉందని అంటున్నారు పేపర్లో వచ్చిన కథనాలు. అది నిజమా అబద్ధం మనమైతే చెప్పలేం, కానీ అదొకటి చెప్తున్నారు. మరి అవి మీరు అనేది కరెక్టే. ఇప్పుడు నేను ఎవరిని అడిగినా అయ్యో జగన్కే ఓటేసాం అన్నారు, జగన్కే ఓటేసాం అంటున్నారు. ఎవరికి వెళ్ళి కదిలితే ఎవడో ఉన్నోడు వేయలేదు తప్ప జగన్కి ఎవడు వేయలేదు. ఈ పక్కోడికి పథకం వస్తుంది, నాకు పథకం రాలేదు అంటే ఎవడు ఉన్నోడో ఉద్యోగస్తుడు వారు కొద్దిమంది వేయలేదు తప్ప చాలామంది నాకు తెలిసినంత వరకు మళ్ళీ గ్రామాల్లో ఈ చుట్టుపక్కలన్నీ మనం అంతా అక్కడ మధ్యతరగతి మరియు కింద తరగతి ప్రజలమే మనం అందరం ఎక్కువ. వాళ్ళందరూ కూడా ఓట్లు వేసాం అంటున్నారు. మరి ఓట్లు ఎటు వెళ్ళిపోయో ఎక్కడ చూస్తే 30,000 ఎవడో తెలియదంటే అడిగట విజయనగరం వెళ్ళిపోతే అక్కడ 4 లక్షల ఎంపీ మెజార్టీ. ఇప్పుడు 10 20తో గెలవటం వాడటం అది వేరే. ఎక్కడి నుంచి వచ్చి అలా హెచ్ఆర్లు వెళ్తే బీజేపీ 50,000 60,000 మెజార్టీ. ఎవరో చౌదరి, ఆయన చౌదరి. అంటే ఇటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. మరి ఇవన్నీ అడిగితే మీకు 4 మందం అంటున్నాడు చంద్రబాబు నాయుడు. 4 మందం 4 కట్ చేస్తా, అన్నీ ఇచ్చేసాను. అన్నీ ఇచ్చిస్తే ఈరోజు రవి గారు చెప్తారు, ఈ స్కాన్ చేయండి, గత సంవత్సరం నుంచి 13 మాసాల్లో మీ ఇంట్లో మీకు ఒక డాక్యుమెంట్ ఇచ్చారు కదా, ఎలక్షన్ ముందు వచ్చి డాక్యుమెంట్ ఇచ్చారు అందరికీ. డాక్యుమెంట్ ఇచ్చి దామా కూర్చో, ఆ డాక్యుమెంట్ ఇచ్చి ఏం చెప్పాడు, మీరు రాకపోతే మీకు ఇవ్వకపోతే మీకు మీరు ఇవ్వకపోతే మాకు తిరిగి అడగండి అని చెప్పారు. ఇప్పుడు అడిగితే అన్ని ఇచ్చామంటున్నాడు, కేసులు కాదు, అన్నీ మీకు ఇచ్చామంటున్నాడు, కేసులు అంటున్నాడు. ఒక హోటల్లో కూర్చున్నా, ఒక రచ్చబండ దగ్గర కూర్చున్నా, ఒక నలుగురు కలిసినా ఇవి చెప్పండి ప్రజలకి. మన అబద్ధాలేం చెప్పట్లా. మరి జగన్మోహన్ రెడ్డి చేసినవి చెప్పండి ప్రజలకి, చంద్రబాబు నాయుడు ఏటి ఇస్తామన్నాడు చెప్పండి. ఆ డాక్యుమెంట్ ఇచ్చాడు కదా, ఇచ్చి మీకు ఒక మిస్డ్ కాల్. మరి ఇవన్నీ అడిగితే మీకు నాలుగు మందం అంటున్నాడు చంద్రబాబు నాయుడు. నాలుగు మందం నాలుగు కట్ చేస్తా, అన్నీ ఇచ్చేసాను. అన్నీ ఇచ్చిస్తే ఈరోజు రవి గారు చెప్తారు, ఈ స్కాన్ చేయండి, గత సంవత్సరం నుంచి 13 మాసాల్లో మీ ఇంట్లో మీకు ఒక డాక్యుమెంట్ ఇచ్చారు కదా, ఎలక్షన్ ముందు వచ్చి డాక్యుమెంట్ ఇచ్చారు అందరికీ. డాక్యుమెంట్ ఇచ్చి దామా కూర్చో, ఆ డాక్యుమెంట్ ఇచ్చి ఏం చెప్పాడు? మీరు రాకపో మీకు ఇవ్వకపోతే, మీకు మీరు ఇవ్వకపోతే మాకు తిరిగి అడగండి అని చెప్పారు. ఇప్పుడు అడిగితే అన్ని ఇచ్చామంటున్నాడు, కేసులు కాదు, అన్నీ మీకు ఇచ్చామంటున్నాడు, కేసులు అంటున్నాడు. ఒక హోటల్లో కూర్చున్నా, ఒక రచ్చబండ దగ్గర కూర్చున్నా, ఒక నలుగురు కలిసినా ఇవి చెప్పండి ప్రజలకి. మన అబద్ధాలేం చెప్పట్లా. మరి జగన్మోహన్ రెడ్డి చేసినవి చెప్పండి ప్రజలకి, చంద్రబాబు నాయుడు ఏటి ఇస్తామన్నాడు చెప్పండి. ఆ డాక్యుమెంట్ ఇచ్చాడు కదా, ఇచ్చి మీకు ఒక మిస్డ్ కాల్. ఎలక్షన్ ముందు వచ్చింది అందరికీ. ఏడనుకున్నా అమ్మ నాయన ఇది మిస్డ్ కాల్ కూడా కొట్టేసాడు, మరి ఇంకా దొడ్డు ఉండదు మనకి, ఎలక్షన్ అయినా అంటే మనకి అన్నీ వచ్చేస్తాయి అనుకున్నాం. నమ్మాం. ఇప్పుడు మనిషి అనేవాడు పేదోడు ఏంటి ఆశాజీవి, తప్పులేదు. ఎవడో ఏది ఇస్తామంటే ఇది, కొడతామంటే భయం అనేది సామెత ఉంది కదా, అలాగా ఇస్తామన్నాడు, మనం ఆశపడ్డాం, తప్పే ఉంది. దానికి ఒక డాక్యుమెంట్ కూడా ఇచ్చాడు.